చేస్తారు. ఇక్కడ నుంచి ఆ పైనదంతా చంద్రమండలం అని చెప్పబడుతుంటుంది. ఇక్కడ దాకా యోగి చేరగలిగేడా ఇంకా పరమపదానికి చేరినట్లే. అందుకే ఈ భాగమంతా పరమపద స్థానం గనకనే ఈశ్వరారాధన ఇక్కడ చెయ్యాలి. ఆ ఆరాధనా సంకేతంగానే ఆ పాల భాగంలో భస్మధారణం, కస్తూరి ధారణం, తిలకధారణం, కుంకుమధారణం చేయడం. ఎందుకంటే భారతీయ దృష్టిలో ఈ శరీరం చర్మమాంస అస్థిమయమైన ఒకానొక ఉపాధి మాత్రమే కాదు, ఇది భగవంతుడు నివసించేటువంటి క్షేత్రం. అందుకు భగవత్ స్థానములు ప్రకటింపబడే చోటు ఏదై అంటే పాలభాగం. అందుకే ఈ స్థానంలో ఉన్న బిందువుని ఆరాధించడానికే ఆ బిందు రూపంలో కుంకుమ పెట్టుకోవడం, ఇక్కడ నుంచి ప్రసరిస్తున్నటువంటి ఆ శివశక్తి చైతన్యాన్ని దర్శించడానికి ఈ పాలభాగానికి అలంకరణ మన వాళ్ళు చెప్పారు. ఇది కేవలం సౌందర్య భావన కాదు, ఇది యోగ విజ్ఞాన భావన. ఇది తెలుసుకోవాలి. నుదుటి మీద బొట్టు పెట్టుకోకూడదు అనడానికి విజ్ఞానం అక్కర్లేదు, ఎందుకంటే ఎలా పుట్టేమో అలాగే ఉంది అది. బొట్టు పెట్టుకోవాలెందుకో చెప్పేదే విజ్ఞానం. అందుకు బొట్టు పెట్టుకోవడం అనేది విజ్ఞానం ఉన్న మతంలోనే పుడుతుంది కానీ విజ్ఞానం లేని మతాలకు ఉండదు, ఇది తెలుసుకోండి. అందుకు ఆ పాలభాగంపై ఉన్నటువంటి బొట్టుని ఎన్ని రకాలుగా తీర్చిదిద్దుకోవాలో శాస్త్రం చెప్తున్నది. ప్రతి వ్యక్తికి ఇది అవసరమే. అయితే ఏ ఏ దశల్లో ఎలాంటివి, ఏ ఏ సమయాల్లో ఎలాంటివి అనే దానికి శాస్త్రం ఉన్నది. మొత్తానికి పాలభాగం ఏదో విధంగా శోభిల్లుతూ ఉండాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. ఆది సువాసి అనేటువంటి అమ్మవారికి ఆ కస్తూరి తిలకం ప్రకాశిస్తూ భాసిస్తూ ఉన్నది. అందుకు కస్తూరి తిలకం ఇక్కడి నుంచి ఆ తిలకధారణంతా ఆ లలాటం యందు విస్తరించిన అమ్మవారి యొక్క ఆజ్ఞాచక్ర చైతన్యాన్ని తెలియజేస్తున్నది.